తెప్ప అయితే తోసేస్తున్నాం. కెరటాలు చాలా తక్కువ ఉంది, ఇలాంటప్పుడు వెళ్ళాలి ముందుగా. అయ్యా కత్తలు వేయండి రా ఫ్రెండ్స్. చూడండి మా ఫ్రెండ్స్ కత్తలు వేయడం తెలియదు. సన్ వ్యూ అయితే సూపర్ ఉంది చూడండి. బోట్లు పైనుంచి ఎంత మంచిగా వస్తుందో. ఇలాంటి వ్యూస్ చూడాలంటే ఇక్కడ ఈరోజు వెళ్తున్న బోటుకి ఇంజిన్ లేదు చూడండి, కోళ్ళతో అయితే ఈరోజు మనం ఇలాగా వెళ్తున్నాం విహార యాత్రకి. ఎంజాయ్ చేసి విహార యాత్ర మనకి ఇప్పుడు ఫ్రెండ్స్. ఇప్పుడు మా విజయనగరం నుంచి వచ్చిన ఫ్రెండ్స్కి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వల్లాగుతున్నారు కదా, వాళ్ళతో పాటు వల్లాగించడానికి తెప్ప అయితే దగ్గర తీసుకెళ్తున్నాను. వాళ్ళకి ఆ తెప్ప మీదకి ఎక్కించి వాళ్ళతో పాటు వల్లాగితే ఎలా ఉంటుంది ఏంటని అయితే మా ఫ్రెండ్స్కి కూడా ఎక్స్పీరియన్స్ రావాలి కాబట్టి ఆ బోటు మీదకి ఎక్కిస్తాను. చూసావా, ఇది చూడండి, ఈ బోటు మీదకి అయితే ఎక్కించాలనుకుంటున్నాను. బోటు మీదకి, బోటు దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళడు. మనోళ్ళు అయితే వల్లాగుతున్నారు వాళ్ళతో పాటు. లాగండి లాగండి లాగండి, పర్లేదు లాగండి. ఇక్కడ ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, సబ్స్క్రైబ్ ఒకసారి చెప్పన్నా, నీ పేరు ఏం పేరు?
నా పేరు రవీంద్ర అన్న. మేము నైట్ ఇక్కడికి వచ్చాం.
ఓకే
ఎర్లీ మార్నింగ్ 5కి లేచి ఈ బోటింగ్ అంతా సముద్రం పైకి తీసుకురావడం, ఈ మంచులో లొకేషను, ఇక్కడ సన్లైట్ భలే సూపర్గా ఎంజాయ్ చేసామన్న.
ఓకే.
వల్లాగడం కూడా, నెక్స్ట్ చేపలతో చూడడం, ఇందులో దూకించడం, అన్నీ అడ్వెంచరస్గా మన ఫ్రెండ్లీనెస్గా మన అన్నయ్య అయితే మాత్రం చాలా క్లోజ్గా చాలా బాగా చూసుకుంటున్నారన్న.